గత 5 ఏళ్ల కాలంలో మీ ప్రభుత్వంలో ఫీజు రీఎంబర్స్మెంట్ స్కాలర్షిప్లను రద్దు చేసిన ఘనత మీదే. ఒక్కసారి ఆలోచించి తమరు చేసిన ఘనకార్యాన్ని తలుచుకుని అనంతరం పోరుబాట పడితే మంచిది అని శాప్ చైర్మన్ అనిమిని రవినాయుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని తీవ్ర స్థాయిలో విమర్శించారు. Tirupati press club లో గురువారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
ఏదైతే ఫీజు రీఎంబర్స్మెంట్ మీ తండ్రి గారు ఏదైతే అమలు చేశారో ఆ ఫీజు రీఎంబర్స్మెంట్ని రద్దు చేసింది నువ్వు కాదా అని అడుగుతున్నాం. ఎందుకు రద్దు చేశావు? ఆ రోజు 2018-19 మార్చి మధ్యలో ఈ మీటింగ్లోకి వెళ్ళి ఎంత చదువుకుంటే, ఏ చదువు చదివినా, ఎంబీబీఎస్ అయినా, ఇంజనీరింగ్ అయినా, టెక్నికల్ కోర్సులైనా, ఏ కోర్సు చదువుకుంటే ఎంత అవుతుందో అంత మీ అన్న జగనన్న ఇస్తాడని చెప్పింది మాట వాస్తవమా కాదా? నీ వీడియోలు ఉన్నాయి. అప్పుడంటే ఆ కాలంలో గతంలో ఏదో చెప్పేస్తే నమ్మే పరిస్థితి లేదు, ఇంకోటి లేదని కూడా ఆధారాలు ఉన్నాయి కదా. నీ ప్రతి ఎలక్షన్ ప్రచారం 2018-19 కొడితే నీట్గా వస్తుంది కదా. ప్రతి బిడ్డకి విద్యా దీవెనిస్తానని చెప్పావు, వసతి దీవెనిస్తానని చెప్పావు, రీఎంబర్స్మెంట్ చేస్తానన్నావు, ఏ బిడ్డ కూడా చదువుతో ఆగకూడదని చెప్పావు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత అమ్మ ఒడిని ఒక బిడ్డకే పరిమితం చేసి నువ్వు కాదా? ఇద్దరు బిడ్డలుంటే లేదా ముగ్గురు బిడ్డలుంటే ఒక బిడ్డకి చదివించి ఇంకో బిడ్డని నువ్వు పెట్టిన గవర్నమెంట్ వైన్ షాపుల మీద, వైన్ షాపులు కాడో, మటన్ కొట్లు కాడో, చికెన్ కొట్లు కాడో, ఫిష్ మార్కెట్లు కాడో పనిచేయాలని చెప్పింది నువ్వు కాదా? ఒకరికి అమలు పరిచింది నువ్వు కాదా అని అడుగుతున్నావు. అమ్మ ఒడిని అలా చేసావు. వసతి దీవెన్ని ఎంత దారుణంగా 20,000 అమౌంట్ని ఒకరికి 9,000 వేసావు, ఒకరికి 12,000 వేసావు, కొందరికి వేయలేదు. సచివాలయాల చుట్టూ తిరిగి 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 అలసిపోయింది నిజమా కాదా? ఇంత దుర్మార్గంగా నువ్వే పాలన చేసి ఆయనకి మొన్న కూడా చెప్పా, ఆయనకి మతిమరుపు ఉందా అని అడుగుతున్నాం. ఆయన మర్చిపోతాడేమో, గతంలో మాట్లాడిన మాటలు మర్చిపోతారేమో, అర్థం కావడంలా. మీరు డాక్టర్ల కన్నా చూపించుకోండి, లేదంటే మీరే ట్రీట్మెంట్ అన్నా తీసుకోండి, లేదా మీ నాయకులన్నా ముందుకు రండి. ఆయన గతంలో ఆయనే ముఖ్యమంత్రి, 5 ఏళ్ళు ఆయన Telugu Desam 15 ఏళ్ళు కంటిన్యూగా లేదు. 2016 నుంచి ఇప్పటి వరకు Telugu Desam లేదు, కూటమి ప్రభుత్వం లేదు. మధ్యలో నువ్వు కూడా ముఖ్యమంత్రి అయ్యావు కదా. ఫీజు రీఎంబర్స్మెంట్ మీద పోరు బాటంట, నవ్వాలో ఏడవాలో అర్థం కావడంలా.